కథను వినబోతున్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ నొక్కటం కూడా మర్చిపోకండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ అరేబియా కథలలో ఒకటి. ఇది 3 భాగాలుగా ప్రచురితమైన పెద్ద కథ. కథా రచయిత శ్రీ శ్రీ మాధవరావు. భూతాలు చేసిన పెళ్లి. కైరో సుల్తాను వద్ద షమ్స్ అల్దీన్, నూర్ అల్దీన్ అనే ఇద్దరు యువకులు వజీర్లుగా ఉండేవారు. వారిద్దరిలో ఒకరు సుల్తాన్ సొంత వ్యవహారాలు చూస్తూ ఉండేవారు. ఒకరు సుల్తాన్ వెంట ఉన్నప్పుడు రెండోవాడు రాజకార్యాలు చూస్తూ ఉండేవాడు. వీరిద్దరూ ఒకే ఉద్యోగం చేయటమే కాక చిన్నతనం నుంచి కలిసి జీవించిన వారు. అందుచేత ఒకనాడు తమ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ, మనిద్దరము తొందరలోనే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే రోజు కావాలి అనుకున్నారు. దేవుడి దయ వల్ల నాకు కూతురు, నీకు కొడుకు పుడితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అన్నాడు షమ్స్. అలాగే చేద్దాం, కానీ మీ అమ్మాయికి మా అబ్బాయి ఏ పాటు కట్నం ఇవ్వవలసి ఉంటుందంటావు అన్నాడు నూర్. కనీసం 3000 దీనారాలు, 3 పెద్ద గ్రామాలు కట్నంగా ఇచ్చుకుంటే గాని నా కూతురు నీకు కోడలు కాదు అన్నాడు షమ్స్. ఇంకా నయం, అమ్మటం ఇష్టం లేని వర్తకుడు సరుకు ధర పెంచినట్టుగా మాట్లాడుతున్నావు. నా కొడుకు మొగుడు అవటమే నీ కూతురుకు మహాభాగ్యం, ఏమనుకున్నావో అన్నాడు నూర్. వజీర్నైనానని చాలా నెక్కుతున్నావు. నా సహాయంతోనే నీకు ఆ పదవి దొరికిందన్న కృతజ్ఞత కూడా నీకు లేదు. నీ కొడుకుకు వాడి ఎత్తు బంగారం ధారపోసిన నా కూతుర్ని ఇవ్వను, జ్ఞాపకం ఉంచుకో అన్నాడు షమ్స్. ఆప్యాయంగా ప్రారంభమైన ఈ సంభాషణ ఇలా వాగ్వాదంగా మారింది. నీ కూతుర్ని నా కొడుకు చచ్చినా చేసుకొని పో అన్నాడు నూర్. రేపు నేను సుల్తాన్ గారితో పిరమిడ్లకు పోతున్నాను, తిరిగి వచ్చాక నీకు తగిన శాస్తి జరిపిస్తాను అన్నాడు షమ్స్. మర్నాడు ఉదయమే షమ్స్ సుల్తాన్ వెంట నైల్ నదీ తీరం వెంబడ పిరమిడ్ల ప్రాంతానికి బయలుదేరాడు. నూర్ వికలమైన మనస్సుతో నిద్రలేచి స్నానం చేసి ప్రార్థన చేశాడు. షమ్స్ మాట్లాడిన మాటలు అతని మనసులో శూలాల్లాగా ఉండి బాధిస్తున్నాయి. అతను కైరో నగరాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని నిశ్చయించుకున్నాడు. తిరిగి షమ్స్ ముఖం చూడటం కూడా అతనికి అసాధ్యం అనిపించింది. నూర్ తన కంచరగాడిదలలోకెల్లా మేలైన దాన్ని ఆయత్తం చేయించి ఆరోగ్యం కోసం నగర పరిసరాలలో 3 రోజులు ఉండి రావటానికి వెళుతున్నానని, తన వెంట ఎవరు రానవసరం లేదని తన నౌకర్లతో చెప్పి ఒక సంచి నిండా బంగారం పట్టుకుని ప్రయాణమయ్యాడు. అతను చాలా రోజులు ప్రయాణం చేసి చాలా నగరాలలో విశ్రాంతి తీసుకుని చివరకు ఒకనాటి సూర్యాస్తమయం వేళకు బస్రా నగరం చేరుకుని అక్కడ ఒక యాత్రికుల బస్సులో దిగాడు.
తాను చేరినది బస్రా నగరాన్ని కూడా నూర్ ఎరగడు. ఎందుకంటే అతను పని పెట్టుకుని అక్కడికి రాలేదు. అతను బస చేసిన చోటుకి ఎట్ట ఎదుటనే బస్రా సుల్తాన్ గారి దివాణం ఉన్నది. అక్కడి నుంచి బస్రా వజీరు నూర్ ఎక్కి వచ్చిన కంచర గాడిదను, దానిపైన గల విలువైన జీనును చూసి ఆ వచ్చిన వారు ఎవరో తెలుసుకుందామని కబురు పంపించాడు. అటువంటి కంచరగాడిద ఏ సుల్తాన్కో వజీరుకో తప్ప మరెవరికీ ఉండదు అని ఆయన నమ్మకం. నూర్ కైరోవాసి అని, అక్కడ వజీరుగా ఉంటూ ప్రపంచ పర్యటన మీద బయలుదేరాడని తెలియగానే బస్రా వజీరు అతను ఉన్న చోటుకి వెళ్ళి, నాయనా, ఇంత చిన్న వయసులో నీవు ప్రపంచ పర్యటన చేయటమేమిటి? మా ఇంట వచ్చి ఉండు. నాకు మగపిల్లలు లేరు, ఒక్కతే కుమార్తె ఉన్నది. దాన్ని పెళ్ళాడటం నీకు ఇష్టమయ్యే పక్షంలో నిన్ను రేపే మా సుల్తాన్ గారి వద్దకు తీసుకుపోయి నీవు మా బంధువు అని, నా కుమార్తెను పెళ్ళాడవచ్చావని చెబుతాను. నేను ముసలివాణ్ణి అయిపోయాను. నా స్థానంలో నిన్నే ఆ సుల్తాన్ గారు వజీరుగా వేసుకుంటాడు అన్నాడు. నూరు ఒక్క క్షణం ఆలోచించి వృద్ధుడు చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నాడు. వృద్ధుడు బస్రా నగరంలోని అమీర్లకు, గొప్ప గొప్ప వర్తకులకు తన ఇంట పెద్ద విందు చేసి నూర్ను వారికి తన బంధువుగాను కాబోయే అల్లుడుగాను పరిచయం చేశాడు. వారందరి సమక్షంలోనే ప్రదానం జరిగింది. తర్వాత ఆయన నూర్కు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి అతన్ని సుల్తాన్కు కూడా పరిచయం చేశాడు. నూర్ సుఖంగా బస్రాలో జీవితం గడుపుతున్నాడు. అక్కడ కైరోలో షమ్స్ తమ పోట్లాడను గురించి అప్పుడే మర్చిపోయాడు. అతను సుల్తాన్ వెంట పిరమిడ్ల నుంచి తిరిగి వచ్చి నూర్ కోసం విచారించగా అతను ఎటో వెళ్ళిపోయాడని తెలిసింది. తన తొందరపాటు వల్లనే నూర్ కైరోను వదిలి దేశాల పట్టిపోయి ఉంటాడని ఊహించి షమ్స్ చాలా బాధపడ్డాడు. అతను సుల్తాన్ వద్దకు వెళ్ళి జరిగిందంతా దాచకుండా చెప్పాడు. అతని కోరికపై కైరో సుల్తాను తన మనుషులను తన ఏలుబడిలో ఉండే అన్ని దేశాలకి మనుషులను పంపాడు. కానీ నూర్ జాడ తెలియరాలేదు. తన తప్పుకు తగిన శాస్తి జరిగిందని షమ్స్ చాలా బాధపడ్డాడు, దుఃఖించాడు. కాలం గడిచింది. షమ్స్ కైరో వర్తకుల శ్రేష్ఠుడి కుమార్తెను పెళ్లాడాడు. అతనికి తెలియదు కానీ నూరు వివాహం జరిగిన రోజునే షమ్స్ వివాహం కూడా జరిగింది. ఈ విధంగా వారిద్దరూ ఆనాడు కోరుకున్న గొంతెమ్మ కోరిక సిద్ధించింది. ఇంతేకాదు, వాళ్ళు అనుకున్న ప్రకారం షమ్స్కు ఒక ఆడపిల్ల, నూర్కు ఒక మగపిల్లాడు కూడా ఒకే రోజున కలిగారు. తమ కోరికలు అక్షరాలా నిజమైనందుకు ఆనందించడానికి మటుకు వారిద్దరూ నోచుకోలేదు. నూరు కొడుకు చాలా అందమైనవాడు. అందుచేత అతనికి హసన్ బద్రల్దీన్ అని పేరు పెట్టారు. హసన్ బారసాల రాజకుమారుడి బారసాల కన్నా చాలా వైభవంగా జరిగింది. ఆ మర్నాడే బస్రా సుల్తాన్ నూర్ను అతని మామగారి స్థానంలో వజీరుగా నియమించాడు. నూరు వైభవం నానాటికి పెరిగింది. అతను అంతులేని ఆస్తి సంపాదించాడు. హసన్ నాలుగో ఏటా తన మామగారు పోతే ఆయన ఉత్తరక్రియలు చాలా పెద్ద ఎత్తున జరిపాడు నూరు. అతను హసన్కు మంచి గురువు చేత చదువు చెప్పించాడు. హసన్ 15 ఏళ్ల వయసు కల్లా తన చదువు పూర్తి చేశాడు.
అంతవరకు అతను తన తండ్రి ఆవరణ దాటి పైకి వెళ్ళి ఎరగడు. చదువు పూర్తి కాగానే నూర్ తన కొడుకును తీసుకుని సుల్తాన్ వద్దకు వెళ్ళాడు. హసన్ అందము తెలివితేటలు చూసి బస్రా సుల్తాను ఉక్కిరి బిక్కిరే, నూర్, నీ కొడుకును రోజూ తీసుకురావాలి సుమా అన్నాడు. ఆయన హసన్కు తన అంతరంగికుడు హోదా ఇచ్చి అంతులేని కానుకలు ముట్టజెప్పాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే నూర్కు పెద్ద జబ్బు చేసింది. ఈ వ్యాధి నయం కాదని తోచి నూర్ తన కొడుకును పిలిచి వాడికి చేయవలసిన నీతి బోధలన్నీ చేశాడు. తన కథ యావత్తూ హసన్కు చెప్పి ఒక కాగితం మీద వాడి చేత రాయించాడు. ఆ తర్వాత అతను హసన్తో, నాయనా, ఈ కాగితాన్ని నీ వద్ద భద్రంగా దాచు. ఇక్కడ నీకు ఏ కారణం చేతైనా రోజులు కలిసి రాని పక్షంలో నీ తండ్రులు తాతలు నివసించిన కైరో నగరానికి వెళ్ళు. అక్కడ వజీరుగా ఉండే షంస్ను కలుసుకుని అతనికి నా వార్త అందజేయి. నీకక్కడ ఏ లోటు లేకుండా సుఖంగా జరిగిపోతుంది. ఈ కాగితం జాగ్రత్త, నేను చెప్పిన నీతులు మరవకు అన్నాడు. హసన్ ఆ కాగితాన్ని తలపాగాలో జాగ్రత్తగా కుట్టేశాడు. ఆ తర్వాత నూర్ కన్నుమూశాడు. అతని మరణానికి హసన్తో పాటు బస్రాలోని సుల్తాను, అమీరులు కూడా ఎంతో దుఃఖించారు. నూరు ఉత్తరక్రియలు సకల మర్యాదలతోనూ జరిగాయి. హసన్ శోకసముద్రంలో మునిగి 2 నెలల పాటు ఇల్లు కూడా కదలక తాను సుల్తాన్ దర్శనం చేయాలన్న విషయం కూడా మరిచాడు. ప్రభువులకు అనుగ్రహం ఎంత తేలికో ఆగ్రహం కూడా అంత తేలికే. హసన్ శోకంలో మునిగి ఉన్నాడని గ్రహించక పొగరు కొద్దీ తనను చూడలేదని అపోహపడి సుల్తాన్ ఆగ్రహావేశంతో హసన్కు ఇద్దామనుకున్న ఉద్యోగం మరొకడికి ఇచ్చి అతని ఇంటిని సొత్తును స్వాధీనం చేసుకోమని, హసన్ను పెడరెక్కలు విరిచికట్టి తెమ్మని ఉత్తర్వు ఇచ్చాడు. సుల్తాన్ రాజభవనంలో ఉండే బానిసలలో ఒకటికి హసన్ మీద అపారమైన ప్రేమ. వాడు సుల్తాన్ ఉత్తర్వు వినగానే పరిగెత్తుకుంటూ హసన్ ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పి, బాబు, క్షణం ఆలస్యం చెయ్యవద్దు, వెంటనే పారిపోకపోతే ప్రాణాలు దక్కవు అని హెచ్చరించాడు. హసన్ చేతిలో చిల్లిగవ్వ లేకుండా కట్టుబట్టలతోనే ఇల్లు విడిచి బయలుదేరాడు. తనను ఎవరూ గుర్తించకుండా ఉండగలందుకు అతను తన పైబట్ట ముఖానికి అడ్డం వేసుకున్నాడు. సుల్తాన్ తలపెట్టిన దుర్మార్గం గురించి విని వీధిలో జనం తనపై జాలిపడుతూ అనుకునే మాటలు వింటూ హసన్ ఊరు బయట ఉన్న తన తండ్రి గోరి చేరుకున్నాడు. అతను తన ముఖం మీద నుంచి గుడ్డ తొలగించి తన తండ్రి సమాధి మీద కట్టిన కట్టడంలోనే ప్రవేశించి అక్కడ కూర్చున్నాడు. అతని ఉద్దేశం ఆ రాత్రి అక్కడ పడుకోవాలని. అతను అక్కడ విచారంగా కూర్చుని ఉండగా బస్రా నగరానికి ఎక్కడి నుంచో తిరిగి వస్తున్న ఒక వర్తకుడు అతన్ని చూసి గుర్తించి దగ్గరికి వచ్చి, అయ్యా, తమ తండ్రి గారు పోయాక తమకు వేరే చిక్కులు ఏమీ రాలేదు కదా, మీ ముఖం చూస్తే చాలా విచారంగా ఉన్నది అని అడిగాడు. మరేమీ లేదు, మధ్యాహ్నం నిద్రపోతుంటే మా నాన్నగారు కలలో కనిపించి ఆయన సమాధి దర్శించనందుకు మందలించారు. నిద్ర లేస్తూ ఉన్నవాడి ఉన్నట్టుగా ఇక్కడికి వచ్చేశాను అన్నాడు హసన్.
అయితే చూడండి, మీతో చాలా కాలంగా ఒక వ్యాపార విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు వీలు చిక్కింది. నేను మీ నాన్నతో పాటు వ్యాపారం చేస్తూ ఉండినవాణ్ణి. మీ పడవలు సరుకుతో సహా త్వరలోనే రేవుకు రాబోతున్నాయి. ఒక పడవలో ఉండే సరుకు నాకు 1000 దీనారాలకు అమ్ముతావా? నేను ఇప్పుడే నగదు ఇస్తాను అన్నాడు వర్తకుడు. హసన్ గత్యంతరం లేక ఒప్పుకున్నాడు. అతను వర్తకుడి దగ్గర నుంచి 1000 దీనారాలు పుచ్చుకుని రేవు చేరే మొదటి పడవలోనే సరుకంతా అమ్మినట్టు వర్తకుడు రాసిచ్చి కొన్నట్టు అతని వద్ద కాగితం పుచ్చుకున్నాడు. పొద్దుగుక్కింది. చంద్రుడు ఉదయించాడు. హసన్ అక్కడే పడుకుని నిద్రపోయాడు. కొంత పొద్దుపోయాక ఒక్కొక్క శ్మశానాన్ని చూసుకుంటూ అటుగా వస్తున్న ఒక ఆడభూతం హసన్ను చూస్తుంది. అతని మీద వెన్నెల కాంతి పడుతున్నది. ఓయమ్మా, ఎంత అందగాడు, ఆ ఆకాశంలో చంద్రుడికి ఏమీ తీసిపోడే అనుకుని ఆ ఆడభూతం అక్కడే నిలబడి హసన్ను తనివి తీరా చూసింది. అతడు లేస్తాడేమో పలకరింతామని చాలాసేపు ఆగింది. కానీ అతడు గాఢ నిద్రలో ఉండటం చేత మళ్ళీ వద్దామని ముందుకు సాగింది. ఆ ఆడభూతం కొంత దూరం వెళ్ళేసరికల్లా దానికి ఒక మగభూతం ఎదురైంది. ఎంత అందం, ఎంత అందం అన్నది ఆడభూతం మగదానితో. ఏం లాభం, అంత అందము ఈ రాత్రి గూనివాడి పాలే అన్నది మగభూతం. ఏమిటి నువ్వనేది, గూనివాడి పాలేమిటి అన్నది ఆడభూతం. కైరోలో షమ్స్ కూతురు సిత్తల్ హసన్ లేదు, అప్సరసలాంటి పిల్ల, దాన్ని కాస్త ఈ రాత్రి ఒక గూని బానిసవాడికిచ్చి పెళ్లి చేస్తున్నారు, ప్రారబ్ధం అన్నది మగభూతం. ఎక్కడో కైరో అంటావేమిటి, ఇక్కడే ఒక అబ్బాయి ఉన్నాడు చూద్దుగానరా, చంద్రుడంటే చంద్రుడే అనుకో అన్నది ఆడభూతం. ఆ తర్వాత రెండు భూతాలు కలిసి నూర్ సమాధి వద్దకు వెళ్ళి గుమ్మట కింద వెన్నెలలో నిద్రపోతున్న హసన్ను చూశాయి. ఈ అబ్బాయి బాగానే ఉన్నాడనుకో, కానీ ఆ అమ్మాయి ఇంకా బాగుంటుంది అన్నది మగభూతం. ఇంతకన్నా ఎవరూ అందంగా ఉండటానికి వీల్లేదు అన్నది ఆడభూతం. ఇద్దరు కాసేపు అవునని కాదని అనుకున్నాక మగభూతం, చూడు ఒక పని చేద్దాం, ఆ అమ్మాయికి ఆ గూని మొగుడిని తప్పించి ఈ అబ్బాయిని మొగుడిని చేద్దామా అన్నది. అది మంచి ఆలోచన, ఈ అబ్బాయిని నీవు వీపైన వేసుకుని పో, కైరో పోదాం అన్నది ఆడభూతం. మగభూతం హసన్ను నిద్రపోతున్న పళంగానే హసన్ను భుజాన వేసుకుని ఆడభూతంతో సహా కైరో నగరానికి మనోవేగంతో బయలుదేరింది. మగభూతం చెప్పిన దానిలో అబద్ధం ఏమీ లేదు. హసన్ పుట్టినరోజునే షమ్స్ కూతురు కూడా పుట్టింది. ఆమెకు సితల్ హసన్ అని పేరు పెట్టారు. ఆమెకు 18 ఏళ్ళు వచ్చేసరికి వజీర్ కూతురు అపురూప సౌందర్యవతి అని సుల్తాన్ విన్నాడు. ఆయన షమ్స్ను పిలిచి, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చెయ్యి అన్నాడు. షమ్స్ గుండె జారిపోయింది. అతను సుల్తాన్తో వినయంగా, ఏలిన వారు నన్ను మన్నించాలి, నా బాల్యమిత్రుడు 18 ఏళ్లుగా జాడ తెలియకుండా ఎటో వెళ్ళిపోయాడు అన్న సంగతి తమకు తెలుసు. నా కుమార్తె అతని కుమారుడు కలిగితే వారిద్దరికీ పెళ్లి చేస్తానని అల్లా మీద ఏనాడో ప్రమాణం చేశాను. ఆ ప్రమాణం దాటరానిది. అదీ కాక నా మిత్రుడు నూర్ బస్రా చేరాడని, అక్కడ సుల్తాన్ గారి దగ్గర వజీరుగా ఉన్నాడని, అతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడని ఈ మధ్యే వార్త వచ్చింది. నా కూతురు నూరు కొడుకును పెళ్లాడక తప్పదు.
తమరు తలుచుకుంటే కన్యలకు కొదవేమిటి అన్నాడు. ఈ మాటలు విని సుల్తాన్ మండిపడ్డాడు. నీచుడా, నేను నీ కూతుర్ని చేసుకుంటాను అనటమే మహాభాగ్యమని అనుకోవలసిన వాడివి ఏదో వెధవసాకు పెట్టి నిరాకరిస్తావా? సరే, నీ కూతుర్ని నా దివాణంలో ఉండే అధమాధముడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, చూస్తూ ఉండు అన్నాడు. సుల్తాను తన కింద పనిచేసే వారందరిలోనూ వెతికితే అందరికన్నా అధముడు ఒక గూని కాసావాడు దొరికాడు. రాజుగారి గుర్రాలను మాలిషు చేయడమే వాడి పని. కాళ్ళ వేళ్లా పడుతున్నా వినకుండా సుల్తాను వాణ్ణి పెళ్లి కొడుకును చేసి ఈరోజు బ్రహ్మాండమైన విందు చేయించాడు. పెళ్లి ఇంటి ఛాయలకు షమ్స్ రాకూడదని కట్టుదిట్టం చేయించాడు. పెళ్లి అయిపోయింది. ఈ రాత్రే గూనివాణ్ణి పెళ్లి కూతురు వద్దకు పంపుతారు. రెండవ భాగం తరువాయి.